tenali లోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి వేడుకలను నిర్వహించారు. కార్యాలయంలో జ్యోతిరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లో గల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక సామాజికవేత్తగా, భారత జాతిపితగా బడుగు బలహీన వర్గాల్లో ఆత్మస్థైర్యాన్ని నింపి వారి ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన తొలితరం సామాజికవేత్త అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో Akkidas Kiran Kumar, Y Anil, Jesubabu, K Sasi, B Nani, Kurra Jaswanth, Unnava Salman, Perikela Arjun, Badugu Ramesh, Kasukurthi Nagamalleswararao, Jidugu Prasangi, Satish తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక స్టేషన్ రోడ్లోని ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యవేదిక కార్యాలయం నందు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా ఆయన స్మరించుకోవడం జరిగింది. ఆయన మహారాష్ట్రలో ఆయన పుట్టి అణగారిన వర్గాల కోసం ప్రతి ఒక్కరు ఆడవారికి చదువు దరిచేయాలని, అణగారిన వర్గాలకి అందరికీ చదువు అనేది ఎంత ఇంపార్టెంటో దానికోసం మొట్టమొదటిగా బయటకు వచ్చి సోషల్ జస్టిస్ ఈక్వాలిటీ కోసం పోరాడిన గొప్ప వ్యక్తి ఆయన.